Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Please share and like my channel. ముందుగా మనం గూగుల్లో లేదా క్రోమ్లో student info dot A P dot G O V dot ఇన్లోకి వెళ్ళాలి. అక్కడ డిపార్ట్మెంట్ లాగిన్ కనిపిస్తుంది. యూజర్ ఐడి వచ్చేసి మన స్కూల్ యూడైస్ కోడ్, పాస్వర్డ్ వచ్చేసి మీరు ఏదైతే పెట్టుకున్నారో లాగిన్ పాస్వర్డ్ అది. ఇక్కడ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి ఈ పక్కన ఉన్నటువంటి సైన్ ఇన్ బటన్ మీద క్లిక్ చేసినప్పుడు మనం లాగిన్. స్వామి ఇన్ఫో కూడా ఉపాధ్యాయ మిత్రులకి నమస్కారాలు. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయే అంశం ఏమిటనగా, ఆరు ఏడు తరగతులు లేదా మూడో తరగతిలో సిస్టమ్ డ్రాప్ అయినటువంటి విద్యార్థుల్ని మనం ఏ విధంగా వాళ్ళ చైల్డ్ ఐడీలు అనేది మనం ఐడెంటిఫై చేయాలి, ఏ విధంగా వాళ్ళు ఎక్కడ అనేది ఎన్రోల్మెంట్ ఉంటారనేది మనం ఇక్కడ ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. కాబట్టి అందుకు గాను ముందుగా మనం ఏం చేయాలంటే ఇక్కడ రిపోర్ట్స్ అనే ఆప్షన్లోకి వెళ్ళాలి. రిపోర్ట్స్ అనే ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఎన్రోల్మెంట్ అది క్లాస్ వైజ్ ఎన్రోల్మెంట్ ఆప్షన్ ఉంటుంది. క్లాస్ వైజ్ ఎన్రోల్మెంట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా రెండోది చైల్డ్ వైజ్ రిపోర్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు. కాబట్టి అందుకు గాను ముందుగా క్లాస్ వైజ్ ఎన్రోల్మెంట్ చే చూస్తున్నాము. క్లాస్ వైజ్ ఎన్రోల్మెంట్లో మనకి ఎంతమంది విద్యార్థులు అయితే ఇక్కడ ఉన్నారనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. కాబట్టి దీనికి గాను మనం రిపోర్ట్స్లోకి వెళ్ళి చైల్డ్ వైజ్ రిపోర్ట్ అనేది కొట్టాలి. చైల్డ్ వైజ్ రిపోర్ట్, ఈ చైల్డ్ వైజ్ రిపోర్ట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ స్టడీయింగ్ క్లాస్ అడుగుతుంది. సెలెక్ట్ ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. స్టేటస్ వచ్చేసి సపోజ్ ఇప్పుడు మనం సిస్టమ్ డ్రాప్ అవుట్ పిల్లల్ని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే సిస్టమ్ డ్రాప్ అవుట్ యాక్టివ్లో ఉన్నవారు అంటే మన పాఠశాలలో ప్రస్తుతము ఎంతమంది అయితే స్టూడెంట్స్ ఎన్రోల్మెంట్ ఉన్నారో అది యాక్టివ్లో చూపిస్తుంది. కొత్తగా ఈ సంవత్సరం రిజిస్ట్రేషన్లు ఇక్కడ చూపిస్తుంది. టోటల్ డ్రాప్ అవుట్ ఈ ఆప్షన్లో చూపిస్తుంది. ఒక్కొక్క ఆప్షన్ అనేది మీరు సెలెక్ట్ చేసుకొని టీసీ ఇష్యూడ్ ఎంతమందికి అనేది ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. ఓకే, ఈ విధంగా ఈ ఇక్కడ కూడా సపోజ్ ఇప్పుడు సిస్టమ్ డ్రాప్ అవుట్ ఆప్షన్ ఎంచుకున్నారు. ఇక్కడ గెట్ డీటెయిల్స్కి వెళ్తున్నారు. ఇక్కడ సిస్టమ్ డ్రాప్ అవుట్ అంటే జస్ట్ ఫిఫ్త్ క్లాస్ అంటే ఈ క్లా ఈ యొక్క పాఠశాలలో ఐదో తరగతి ఇది కాబట్టి వీళ్ళు ఐదో తరగతి కంప్లీట్ చేసుకొని ఆరుకు వెళ్ళే పిల్లలు, అంటే వీళ్ళు ఫిఫ్త్ క్లాస్ అయిపోయిన తర్వాత డ్రాప్ అవుట్స్ అనమాట. ఈ యొక్క విద్యార్థులు ఈ పాఠశాలలో ఉన్నారు. ఈ చైల్డ్ ఐడి నెంబర్లు ఎంటర్ చేసుకుని మనం ఆ విద్యార్థిని డైరెక్ట్గా జాయిన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ సిస్టమ్ డ్రాప్ అవుట్ అయిన పిల్లలు అనమాట. ఇక్కడ చూడండి, ఇది సిస్టమ్ డ్రాప్ అయింది. నేను అదే ఆప్షన్ మార్చుకుంటున్నా. సపోజ్ టీసీ ఇష్యూడ్ లేదా స్కూల్ డ్రాప్ అవుట్ ఎవరైనా ఉన్నారా, గెట్ డీటెయిల్స్. తరగతి ఎంచుకోవాలి, స్టడీయింగ్ క్లాస్ అన్ని క్లాసులు ఎంచుకున్నాం కాబట్టి ఒక్కొక్క ఆప్షన్ అనేది మనం ఇక్కడ చెక్ చేసుకోవాలి. వన్ బై వన్ అనేది ఇక్కడ మనం వీరు ఇక్కడ స్కూల్ డ్రాప్ అవుట్, ఈ విద్యార్థులు ఈ పాఠశాలలో స్కూల్ డ్రాప్ అవుట్లుగా ఉన్నారు. ఎందుకున్నారంటే ఈ విద్యార్థులు ఆటోమేటిక్గా వేరే పాఠశాలలో జాయిన్ అవటానికి డ్రాప్ అవుట్ అయినారు కాబట్టి స్కూల్ డ్రాప్ అవుట్స్ వీళ్ళు. ఐదో తరగతి పూర్తి కాని విద్యార్థులు వీళ్ళు, స్కూలు డ్రాప్ అవుట్లు అంటారు వీళ్ళు. ఈ విద్యార్థులు స్కూల్ డ్రాప్ అవుట్లు ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఆల్ అని ఎంటర్ చేసినప్పుడు మనకి ఆ పాఠశాలకు సంబంధించి ఎన్రోల్మెంట్ కానీ లేకపోతే డ్రాప్ అవుట్స్ కానీ అందరూ కనిపిస్తారు, ఇక్కడ మొత్తం కనిపిస్తారు. కానీ ఇక్కడ మనం మన పాఠశాలలో ఉన్న ఓన్లీ యాక్టివ్ విద్యార్థులు తెలుసుకోవాలంటే మన రోల్ ఏదైతే అక్కడ డాష్ బోర్డులో కనిపిస్తుందో అంతమంది పిల్లలే ఇక్కడ యాక్టివ్ రోల్లో ఉంటారు. యాక్టివ్లో ఈ పాఠశాలలో నలభై ఉంది ప్రజెంట్ రోల్, నలభై, అందుకని యాక్టివ్లో ఉన్నారు. ఇప్పుడు ఈ forty numbers present active students అంటాం వీళ్ళని. ఈ ఆప్షన్ యాక్టివ్ అనేది ఎంటర్ చేసుకుంటే యాక్టివ్లో కనపడతారు. న్యూ రిజిస్ట్రేషన్ అంటే ఈ సంవత్సరం అడ్మిషన్ అయిన కాదు. టోటల్ డ్రాప్ అవుట్ వచ్చేసి టోటల్ డ్రాప్ అవుట్ ఆప్షన్ ఎంచుకుంటే వాళ్ళు సిస్టమ్ డ్రాప్ అవుట్ కానీ స్కూల్ డ్రాప్ అవుట్ కానీ అందరూ కలిపి టోటల్ డ్రాప్ అవుట్స్ అంటారు. టోటల్ ఈ పాఠశాలలో డ్రాప్ అవుట్ అయినటువంటి విద్యార్థులు అన్నమాట వీరు. వీరు ఎక్కడ చేరబడి ఉండలేదు అంటే టోటల్ వీళ్ళు సిక్స్త్ కనపడేవాళ్ళు ఐదు కంప్లీట్ అయ్యి ఆరు జాయిన్ అవుతున్నారు.
ఇక్కడ అదేవిధంగా ఈ ఐదు అనేవాళ్ళు ఫోర్త్ అయిపోయి ఫిఫ్త్కి వచ్చినటువంటి విద్యార్థులు. ఇక్కడ third class present third class వీళ్ళు మొత్తము మనకి మన పాఠశాలలో టోటల్ అసలు డ్రాప్ అవుట్ ఎంతమంది అనేది ఈ విధంగా మనం తెలుసుకోవచ్చు. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ యొక్క వీడియోని చూస్తూ నా వీడియోలు నచ్చినట్లయితే నా తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ మీద క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నా యొక్క వీడియోలు నేను సెండ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కాబట్టి నేను ఇంకా మరిన్ని మీకు ప్రోత్సాహంతో ఉపయోగకరమైన ఇలాంటి వీడియోలు చేయడానికి నన్ను దయచేసి ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాను. ఓకే అండి, thank you. ఈ విధంగా అన్ని ఆప్షన్లు అనేది ఈ యొక్క చైల్డ్ రిపోర్ట్ అనేది క్లాస్ వైజ్ చైల్డ్ రిపోర్ట్ ద్వారా మన పాఠశాలలో రకరకాల విద్యార్థులు అనేది ఈ విధంగా మనం చెక్ చేసుకున్నాం. ఈ రిపోర్ట్ ద్వారా ఈ యొక్క చైల్డ్ ఐడి నెంబర్ నోట్ చేసుకొని మనం పాఠశాలలో ఏదైనా పొరపాటున డ్రాప్అవుట్లో చేరుంటే వాళ్ళని జాయిన్ చేసుకోవచ్చు. వేరే వాళ్ళకి కూడా ఆ నెంబర్లు అనేది మనం ఎంటర్ చేసి చూపవచ్చు.